Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదమ్ము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్త ప్రియ చక్రపాణి శ్రీ పద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే. Bhagavatham సమస్త పుణ్యకర్మలకు ఆలవాలం. భక్తి జ్ఞాన వైరాగ్య మోక్షములకు ప్రధానమైనటువంటి మార్గం Bhagavatham. Bhagavatham భక్తి ప్రధానమైనటువంటిది. రుక్మిణీ కళ్యాణ ఘట్టమును ఎవరైతే వింటారో వాళ్ళ ఇంట పచ్చని తోరణములు, సమస్త శుభములు, కళ్యాణములు జరుగుతాయి. దేనికని అంటే పరీక్షిన్ మహారాజు అన్నాడు శుకయోగీంద్రునితో, కళ్యాణాత్మకమైన విష్ణు కథలా కర్ణించుచున్, కళ్యాణాత్మకమైన విష్ణు కథలా కర్ణించుచున్ ముక్త వైకల్యుండెవ్వడు తృప్తుడవును. శుభదాయకములైనటువంటి శ్రీహరి కథలు వింటే చాలు మనోవికారములన్నీ తొలగిపోతాయి. అవి ఎప్పుడు కూడా గాథలు ఇక చాలు ఇక చాలు అనేటువంటి వ్యక్తి ఎవడుంటాడు? కాబట్టి రుక్మిణీ కళ్యాణంబు వినంగ నాకు మదిలో కౌతూహలం వయ్యడిన్. రుక్మిణీ కళ్యాణం కథ చెప్పమంటే శుకయోగేంద్రుడు పరీక్షిత్ మహారాజుకు తెలియజేశాడు. భీష్మకుడు అని పేరు కలిగినటువంటి రాజుకు 5 మగపిల్లలు, ఒక ఆడపిల్ల. ఈ ఆడపిల్లే మన కథానాయిక రుక్మిణీదేవి. పెద్ద అన్న పేరు రుక్మి, మంచివాడు కాదు. చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి లీలలు తన ఇంటికి వచ్చేటువంటి అతిథుల వల్ల వింటూ శ్రీకృష్ణుడు తనకు మగడవ్వాలని భావించింది. అయితే రుక్మిణీదేవి యొక్క అన్నైనటువంటి రుక్మి చెల్లెళ్ళ మనస్సుని గ్రహించలేక మదాంధుడై చేది భూపాలుడు అయినటువంటి శిశుపాలునికిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నాడు. ఇది ఆమెకు నచ్చలేదు. వివాహాలు కూడా నిశ్చయమైనవి. రుక్మిణీదేవి బాధపడింది. అగ్నిజ్యోతరుడను బ్రాహ్మణుని పిలిపించి తన మనస్సులో ఉన్నటువంటి సందేశం తెలియచేసి భావములన్నీ ఒక సందేశాత్మకంగా శ్రీకృష్ణ భగవాను చెంతకు పంపించింది. ఈ అగ్నిజ్యోతరును బ్రాహ్మణుడు చక్కగా ద్వారకానగరికి వెళ్ళి పరమాత్మునితో రుక్మిణీదేవి తెలియజేసినటువంటి అద్భుతమైనటువంటి సందేశ వాక్యములను, పరమ పావనమైనటువంటి వాక్యములను తెలియచేస్తున్నాడు. దేవా, విదర్భ దేశానికి భీష్మకుడనేటువంటి రాజు పరిపాలిస్తున్నాడు. ఆయనకు ఒక కూతురు ఉన్నది. ఆ కన్యకామణి రుక్మిణీదేవి. కళ్యాణ ప్రశస్తంబైనటువంటి సందేశంబును ఆ రుక్మిణీదేవి నీకు తెలియచేసినటువంటి మాటలు తెలియచేస్తాను వినుస్వామి అని పలికి, కృష్ణ, ఏ నీ గుణములు కర్ణేంద్రియములు శోక దేహతాపంబులు తీరిపోవు, ఏ నీ శుభాకారమీక్షింప కన్నులకు అఖిలార్థలాభంబు కలుగుచుండు, ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు, ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు వాయు, అట్టి నీయందు నా చిత్తము అనవరతము నచ్చియున్నది నీ ఆననానలేదు, కరుణ చూడుము కంసారి కలవిదారి శ్రీయుతాకార మానిని చిత్తచోరా. నీ గుణములు చెవికి చూకితే చాలు తాపములు తగ్గిపోతాయి. నీ కన్నులార నీ దివ్యమైనటువంటి రూపమును గనక చూచినట్లయితే సమస్తమైనటువంటి కోరికలు నెరవేరుతాయి. నీ చరణ సేవలు ఎవరైతే నిరంతరము చేస్తూ ఉన్నారో వారు భువనోన్నతత్వమును పొందటానికి అవకాశమున్నది. మహోన్నతమైనటువంటి లోకంలో మహోన్నతమైనటువంటి స్థితి కలుగుతుంది. అలాంటి దివ్యమైనటువంటి నీ మనస్సు, నీ పాదపద్మముల యందు నా మనస్సు నిరంతరము అలా తిరుగుతున్నది స్వామి. నా హృదయం నీ లగ్నమైంది, ఇది నిజం, నన్ను కరుణతో కరుణించు అని పలుకుతూ అమృతమైనటువంటి దివ్యమైనటువంటి పద్యములు నేను చెప్పాను. మళ్ళీ ఒక్కసారి. ధన్యున్ లోకమనోభిరాము, ఇవన్నీ శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి విశేషణాలు. ఇన్ని గుణములు కలిగినటువంటి నిన్ను ఏ కన్యలు వరించరు? ఏ కన్యైనా తన భర్త ఎలాంటి వాడు ఉండాలనుకుంటుంది? యోగ్యుడై ఉండాలి అనుకుంటుంది. అలాగే రుక్మిణీదేవి కూడా కృష్ణ ధన్యున్, నీవు ధన్యుడవు, లోకమనోభిరాము కుల విద్యారూపతారుణ్య సౌజన్య శ్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్ను ఏ కన్యల్ కోరరు కోరదేమును రమాకాంతాలలామంబు రాజన్యానేకపసింహ నా వలననే జన్మించనే మోహముల్. నా వలననే ఇవి వచ్చినవా? ఇన్ని గుణములు కలిగినటువంటి నిన్ను ఏ కన్యలు వరించరు? కాబట్టి దుర్మార్గుడైనటువంటి ఆ శిశుపాలుడు సింహమునకు దక్కవలసినటువంటి పదార్థం నక్కకు దక్కినట్లుగా దుర్మార్గుడైనటువంటి శిశుపాలుడు నన్ను అపహరించడానికి సంసిద్ధుడైనాడు. దీనికి మా అన్నయ్య కూడా సహకరించాడు. ఆ అధమాధముడు నీ యొక్క భవత్ ప్రతాపాన్ని గ్రహించలేకపోతున్నాడు, నన్ను చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకే మాట చెబుతున్నాను వినుస్వామి. వ్రతముల్ దేవగురుద్విజన్మ బుధ సేవల్ దాన ధర్మాదులున్ గత జన్మంబున్న ఈశ్వరున్ హరి జగత్కళ్యాణుకాంక్షించి చేసి తినేనిన్. పూర్వజన్మలో నేను జగన్నాయకుడు, లోకములకు శుభములు కూర్చేటువంటి వాడైనటువంటి గోవిందుణ్ణి పతిగా కోరి నేను నోములు నోచినటువంటి దాననైతే, దేవతలను గురువులను బ్రాహ్మణులను విద్వాంసులకు సేవలు చేసినటువంటి దానినైతే, దాన ధర్మాది పుణ్యకార్యాలు సల్పి నేను గనక అలాంటి పుణ్యములు గనక చేసి ఉన్నటువంటి దానినైతే, వసుదేవనందనుడు నా చిత్తేశుడవుగాక. ఆ శ్రీకృష్ణుడు నా భర్త అవ్వాలి, శ్రీకృష్ణుడు నాకు ప్రాణేశ్వరుడు అవ్వాలి. నిర్జితులై పోదురుగాక సంగరములో చేదీశ ముఖ్యాధముల్. యుద్ధరంగంలో శిశుపాలుడు మొదలైనటువంటి వారందరూ కూడా పరాజితులై పరిగెత్తెదురుగాక. నా మనస్సులో నాకు నేనే గనక పూజలు వ్రతములు దానధర్మములు గనక నేను పూర్వజన్మలో నేను చేసి ఉన్నటువంటి దాననైతే శ్రీకృష్ణుడు నాకు ప్రాణేశ్వరుడవుతాడు. ఈ దుర్మార్గులైనటువంటి చేది భూపాలుడందరూ పరాజితులవుతారు యుద్ధంలో.
ఇంకొక మాట అన్నది, అంకిల్లి చెప్పలేదు, అంకిల్లి చెప్పలేదు, నీకు ఇక అడ్డు చెప్పడం లేదు, నీవు వచ్చి నన్ను తీసుకొని వెళ్ళు, నేను నీకు అడ్డు చెప్పను. అంకిల్లి చెప్పలేదు చతురంగ బలంబులతోడనెల్లి ఓ పంకజనాభ, నీవు శిశుపాల జరాసుతులన్ జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమునన్ భవదీయ శౌర్యమే ఉంకువజేసి కృష్ణా పురుషోత్తమా చేకొన్ని పొమ్ము వచ్చెదన్. పద్మనాభ, నీకు అడ్డు అనేటువంటిది లేదు. రేపు రథగజ తురగ పదాతి దళములతో చతురంగ బలాలతో వచ్చి శిశుపాలుడు జరాసంధుడు మొదలైనటువంటి వారిని ఉగ్రరణంలో ఓడించు. ఓ పరమపురుష, నీ పరాక్రమమే నాకు ఓలి. పూర్వకాలంలో ఆడవాళ్లకే ఇచ్చేవాళ్ళు ఓలి, కన్యాశుల్కంలా. ఇప్పుడు వరకట్నం అన్నారనుకోండి. మరి నాకు ఇచ్చేటువంటి ఓలి ఏది అంటే నీ పరాక్రమమే నాకు ఓలి. నన్ను రాక్షస వివాహంలో అమాంతం నన్ను తీసుకొని వెళ్ళిపో, నేను నీ వెంట వస్తాను అన్నది. మరి అంత దూరం వస్తే నువ్వు లోపల సౌధంలో ఉంటావు కదా, నేను ఎలా రావాలి అని అనుకుంటావేమో. లోపలి సౌధములోన వర్తింపగతే వచ్చునే నన్ను తెత్తునే నిన్. ఓ రుక్మిణి, నీవు కన్య అంతఃపురంలో ఉంటావు కదా, నిన్ను వెంట పెట్టుకొని వెళ్ళటానికి ఎలా శక్యమవుతుంది అనుకుంటావేమో. కావలివారలన్ కలబంధు జనంబుల చంపితే రాదని కమలనయన. ఒకవేళ నేను లోపలికి వస్తే కావలి వాళ్ళని కొందరు చంపవలసి వస్తుందేమో అని నీవు జంకుతున్నావేమో. నువ్వేమి జంకకు. నీరజాక్ష, ఒక మాట చెబుతాను విను, మంచి ఉపాయం చెబుతాను. ఎవ్వరిని మా కావలి వారిని ఎవ్వరిని నీవు చంపకుండా ఒక ఉపాయం. పెళ్లికి ముందు పెళ్లి కూతురుని చేసిన తర్వాత పీటల మీద కూర్చోబోయే ముందు పెళ్లి కుమార్తెను మా ఇలవేలిపోయినటువంటి మంగళగౌరిని కొలవడానికి మా వారు నన్ను పంపుతారు.
ఆ గుడి ఎక్కడ ఉన్నది అంటే మా ఊరికి చాలా దూరంలో ఉంది. ఊరి వెలపల ఉన్నది దుర్గమ్మ గుడి. ఆ గుడికి మొక్కులు చెల్లించడానికి పెళ్లి కూతురుగా ఉన్నటువంటి నన్ను మొక్కులు చెల్లించడానికి అమ్మవారి గుడి దగ్గరికి తీసుకొని వెళతారు. అక్కడికి వస్తాను నేను. నీవు అడ్డగించినటువంటి అడ్డగింపరాని నడవడిక కలిగినటువంటి వాడు కనుక ఆ తరుణంలో నన్ను నిరాటంకంగా తీసుకొని వెళ్ళొచ్చు. నేను అక్కడ ఉంటాను, నువ్వు అంతఃపురంలోకి రావాల్సిన అవసరం లేదు, మా వాళ్ళని ఎవరిని చంపవలసిన అవసరం లేదు. నేను అక్కడ గుడి దగ్గర ఉంటాను, అక్కడ నన్ను వచ్చి తీసుకొని వెళ్ళు. ఎందుకని అంటే నిన్నే నమ్ముకున్నాను, నా మనో నిశ్చయాన్ని చెబుతున్నాను విను. ఘనులు ఆత్మీయతమో నివృత్తి కొరకై. మహాత్ములు ఏం చేస్తారు అంటే అజ్ఞానమును తొలగించుకోవడానికి పరమేశ్వరునిలాగా పరమేశ్వరుడు మా అజ్ఞానమును పోగొడతాడని ఏ దివ్యమైనటువంటి పరమేశ్వరుని పాద పద్మములను ప్రభవించినటువంటి తీర్థమాడుతున్నారు, పరమేశ్వరునిలాగా అజ్ఞానం పోవడానికి తపస్సు చేస్తారు పరమేశ్వరుని గురించి. ఆ విధంగా ఏ పురుషుని యొక్క పాద పద్మాలలో ప్రభవించినటువంటి గంగా జలాలలో ఓళలాడించేటువంటి మహా తీర్థపాదుడవైనటువంటి నీ అనుగ్రహానికి నేను అర్హురాలును కాకపోతే, నీవే పరమేశ్వరుడివి, నీ పాదపద్మముల యందు ఉద్భవించినటువంటిది గంగ. అట్టి తీర్థపాదుడైనటువంటి నీ అనుగ్రహానికి నేను అర్హులారనవ్వాలి, నీ పాదముల చెంత నేనుండాలి. ఘనులాత్మీయ తమో నివృత్తి కొరకై గౌరీ సుమర్యాదన్. మహాత్ములు అజ్ఞానాన్ని పోగొట్టడానికి పరమేశ్వరుని ఆరాధిస్తారు, వాళ్ళ కోరికలు నెరవేరడానికి పరమేశ్వరుని ఆరాధిస్తారు. అలాగే నేను కూడా నీ ఏ పురుషుని యొక్క పాద పద్మాలలో ప్రభవించిన గంగా జలాలలో ఓలలాడనించుతారు, ఏ మహనీయుని యొక్క పాదపద్మములలో పుట్టినటువంటి గంగలో స్నానం చేస్తే మా పుణ్యమంతా పోతుంది అని ఏ మహనీయులు భావిస్తున్నారో అట్టి పుణ్యమైనటువంటి నీ పాదపద్మ సేవ నేను చేసుకోవాలి. అంటే నువ్వు విష్ణువి, నీ పాదపద్మంలో గంగాభవాని ఉద్భవించింది. కాబట్టి నేనేం చేస్తాను అంటే నీ అనుకంపన్ విలసింపనేని, నీ దయగనక నా మీద ప్రసరించకపోతే అక్కడ వ్రతచర్యన్ నూరు జన్మంబులన్ నిన్ను చింతించుచు ప్రాణముల్ విడిచెదన్ నిక్కంబు ప్రాణేశ్వరా.
బ్రహ్మచర్య నిష్ఠాగరిష్ఠురాలనై 100 జన్మలైనా సరే నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటే అప్పుడే, అప్పటిదాకా నీవే నా పతి కావాలని నిన్నే ధ్యానిస్తూ బ్రహ్మచర్య నిష్ఠతో నా ప్రాణాలు వదులుతాను ఎన్ని జన్మలైనా. ఇక నేను బ్రతకను, ఈ జన్మే కాదు 100 జన్మలైనా సరే నీవే నా భర్త కావాలి. ఒకవేళ ఆ జన్మలో కూడా కాకపోతే మళ్ళీ ఆ జన్మలో కూడా బ్రహ్మచర్యం వహించి తపస్సు చేసి మరణించి మళ్ళీ ఇంకో జన్మ ఎత్తి ఏనాటికైనా నీ యొక్క దివ్యమైనటువంటి సేవ చేసుకునేటువంటి భాగ్యం, నిన్ను పతిగా పొందాలి అనేటువంటి భాగ్యమును నేను పొందుతాను. ఇది నా మనోనిశ్చయం అన్నది. 100 జన్మంబులున్ నిన్ను చింతించుచు ప్రాణముల్ విడిచెదన్ నిక్కంబు ప్రాణేశ్వరాగా. ఇది నిజం, ఆ మాటలు నమ్ము అంటూ పలుకుతున్నది తల్లి. ఇంకొక విశేషం ఏమిటి అంటే ఇంకొక అమృత పద్యం, అమృతం అన్నమాట దీన్ని. ఇదే భక్తి. ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రముల కలిమియేలా. కృష్ణ, నీ మధుర వాక్కులు విననోచనటువంటి చెవులు ఉండి కూడా ఏం ప్రయోజనం? ఈ చెవులు ఉన్నవంటే నీ దివ్యమైనటువంటి మాటలు వినాలి. ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రముల కలిమియేలా. పురుషరత్నమ నీవు భోగింపగాలేని తనులతని తనులత వలని సౌందర్యమేల. భువనమోహన నిన్ను పొడగానగాలేని చక్షులింద్రియంబుల సత్వమేల. దయిత నీ అధరామృతంబు ఆనగాలేని జిహ్వకు ఫలరసా సిద్ధియేల. నీరజాతనయన నీ వనమాలికా గంధమబ్బలేని ఘ్రాణమేల. ధన్యచరిత నీకు దాస్యంబు సేయని జన్మమేల వేయి జన్మములకు, జన్మమేల ఎన్ని జన్మములకు.
అద్భుతమైనటువంటి అమృత పద్యం. భక్తి అంటే ఇదే. ఇంద్రియములు అన్నీ భగవన్మయం అవ్వాలి, ఇది ప్రధానమైనటువంటి లక్ష్యం. ప్రాణవల్లభ, నీ మధురమైనటువంటి వాక్కులు నోచనటువంటి చెవుల వల్ల ప్రయోజనం శూన్యం. చెవులు ఉన్నవి అంటే నీ మధురమైనటువంటి వాక్కులు వినాలి. పురుషోత్తమ, నీవు అనుభవించినటువంటి సుందర సుకుమార శరీర లావణ్యం ఎందుకు? ఇది పనికి మాలింది. జగన్మోహనమూర్తి, నిన్ను దర్శింపనోచినటువంటి కన్నులు, ఈ వెలుగులు ఎందుకు? ఈ కన్నులలో కలిమి దండుగ, నిన్ను చూచినటువంటి కన్నులే ఆ పండుగ. జీవితీశ్వర, నీ అధర సుధారసము ఆస్వాదించినటువంటి నాలుకకు ఫలరసముల ప్రాప్తి ఎందుకు? ఈ ఫలముల రుచి కంటే నీ నామమే రుచి నాలుకకు. కమలాక్ష, నీవు ధరించేటువంటి వనమాలిక సౌరభం, ఆ తులసిమాల యొక్క సౌరభమును ఆఘ్రాణించినటువంటి ఈ నాసిక, ఈ ముక్కు ఎందుకు? ధన్యచరిత, ఇంత ఏల నీ పాదచర్యకు ఉపకరింపనటువంటి ఈ జన్మ ఎన్ని జన్మలెత్తినా ఏమీ లాభము లేదు. ఈ శరీరము మొత్తము నీ సేవకై వినియోగించాలి. సకల అవయవములు, కన్నులు నీ సౌందర్యమును చూడాలి, చెవులు నీ నామాన్ని వినాలి, నాలుక నీ నామాన్ని పలకాలి, ఈ చేతులు నీకు సేవలు చేయాలి. చివరకు ఈ శరీరమే నీ సేవకై వినియోగించినటువంటి ఈ శరీరము ఎందుకు కృష్ణ? ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేలా, పురుషరత్నమ నీవు భోగింపగాలేని తనులత వలని సౌందర్యమేల, భువనమోహన నిన్ను పొడగాంచగాలేని చక్షురింద్రియంబుల సత్వమేల, దయిత నీ అధరామృతంబు ఆనగాలేని జిహ్వకు ఫలరసా సిద్ధియేల, నీరజాతనయన నీ వనమాలికా గంధమబ్బలేని ఘ్రాణమేల, ధన్యచరితా నీకు దాస్యంబు సేయని జన్మమేలా, ఎన్ని జన్మములకు.
అద్భుతమైనటువంటి ఇలా రుక్మిణీదేవి పుత్తించిన సందేశంబును రూప సౌందర్యాది విశేషంబులను బ్రాహ్మణుడు హరికిన్ విన్నవించి కర్తవ్యం వెద్దిసేయ అవతరింపుమని సవర్ణముగా మరియు ఇట్లనియే. అగ్నిజ్యోతుడు రుక్మిణీదేవి పంపినటువంటి సందేశాన్ని వినిపించారు. ఆమె యొక్క దివ్యమైనటువంటి ఆకార సౌందర్యమును కూడా విశేషములను కూడా ఆ విష్ణుమూర్తి అయినటువంటి కృష్ణ భగవానుడికి విజ్ఞప్తి చేశాడు. కర్తవ్యము ఏమో ఏలికవారే ఆలోచించాలి, ఏలినటువంటి వారే మహానుభావులు ఆలోచించాలి అంటూ మళ్ళీ వైదర్భి యొక్క అంటే విదర్భరాజ కుమార్తె అయినటువంటి రుక్మిణీదేవి యొక్క దివ్య సౌందర్యమును మరల చక్కగా వర్ణిస్తున్నాడు శ్రీకృష్ణుని ఎదుట అగ్నిద్యోతనుడు అని బ్రాహ్మణుడు. ఇలాంటి పుణ్యమైన దివ్యమైన మహోన్నతమైన ఆనందకరమైనటువంటి విశేషములను రుక్మిణీ కళ్యాణం ఎవరింట్లో చక్కగా ఇలా పారాయణ జరుగుతుందో ఆ గృహములు పావనమవుతాయి. మీ ఇంట పచ్చని తోరణములుంటాయి, సకాలంలో పెళ్ళిళ్ళవుతాయి. శ్రద్ధాళువులై విని తరించి ఆనందించి పులకించి అఖండమైనటువంటి పుణ్య సంపదతో మీ గృహములన్నీ కళ్యాణ శోభతో ప్రకాశించాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.